నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము షష్టితమః సర్గః 60వ సర్గ. రాముడు సీతను గూర్చి వృక్షములను జంతువులను అడుగుచూ విలపించుచూ సీతను అన్వేషించుట. భృశమావ్రజమానస్య తస్యాధో వామలోచనం ప్రాస్ఫురచ్చాస్ఖలద్రామో వేపథుశ్చాస్య జాయతే. నడిచి వెళ్ళుచున్న రాముని ఎడమ కన్ను క్రింది భాగమునందు అదరెను. ఆతని పాదములు తడబడెను. ఆతనికి వణుకు పుట్టెను. ఉపాలక్ష్య నిమిత్తాని సోశుభాని ముహుర్ముహుః అపి క్షేమం ను సీతాయా ఇతి వై వ్యాజహార చ. రాముడు ఆ అశుభ శకునములు చూచి సీత సీత క్షేమముగా ఉండునా అని మాటి మాటికి పలుకుచూ దుఃఖించెను. త్వరమాణో జగామాథ సీతాదర్శనలాలసః శూన్యమావసథం దృష్ట్వా బభూవోద్విగ్నమానసః. సీతను చూడవలెను అను ఆసక్తితో తొందరపడుచూ వెళ్ళిన రాముడు పర్ణశాల శూన్యముగా ఉండుట చూడగానే ఆతని మనస్సు దిగులు చెందెను. ఉద్భ్రమన్నివ వేగేన విక్షిపన్ రఘునందనః తత్ర తత్రోటజస్థానమభివీక్ష్య సమంతతః దదర్శ్య పర్ణశాలాం చ రహితాం సీతయా తదా శ్రియా విరహితాం ధ్వస్తాం హేమంతే పద్మినీమివ. రాముడు వేగముగా తిరిగిపోవుచున్నాడా అన్నట్లు హస్తపాదాదులు విసరివేయుచూ పర్ణశాల ఉన్న ప్రదేశము అంతా వెదకెను. ఆతనికి సీతలేని పర్ణశాల కనిపించెను. అది హేమంత ఋతువులో పద్మములన్నీ నశించగా శోభావిహీనమైన పద్మలత వలె కాంతి విహీనమై ఉండెను. రుదంతమివ వృక్షైశ్చ మ్లానపుష్పమృగద్విజం శ్రియా విహీనం విధ్వస్తం సంత్యక్తవనదేవతం విప్రకీర్ణాజినకుశం విప్రవిద్ధభృశీకటం దృష్ట్వా శూన్యం నిజస్థానం విలలాప పునః పునః.
రాముని ఆశ్రమములో ఉన్న వృక్షములు ఏడ్చుచున్నట్లు కనబడుచుండెను. పుష్పములు వాడిపోయెను. మృగములు పక్షులు దీనములై ఉండెను. ఆ ప్రాంతమంతా శోభావిహీనమై పాడుపడి ఉండెను. వనదేవతలు ఆ ప్రదేశమును విడచి వెళ్ళిపోయిరి. కృష్ణాజినములు, దర్భలు, దర్భాసనములు, చాపలు చెల్లాచెదరుగా పడి ఉండెను. ఈ విధముగా శూన్యముగా ఉన్న ఆ ప్రదేశమును చూచి రాముడు మాటిమాటికి విలపించెను. హృతామృతా వా నష్టా వా భక్షితా వా భవిష్యతి నిలీనాప్యథవా భీరురథవా వనమాశ్రితా. భయస్వభావముగల సీతను ఎవరో హరించి ఉందురు, లేదా ఆమె మరణించి ఉండును, లేదా తప్పిపోయి ఉండును, లేదా ఎవరో ఆమెను భక్షించి ఉందురు, లేదా ఎక్కడైనా దాగియుండును, లేదా వనములోనికి వెళ్ళియుండును. గతా విచేతుం పుష్పాణి ఫలాన్యపి చ వా పునః అథవా పద్మినీం యాతా జలార్థం వా నదీం గతా. లేదా ఆమె పుష్పములు ఫలములు కోయుటకై వెళ్ళియుండును, లేదా పద్మసరస్సుకు వెళ్ళియుండును, లేదా నీటి కొరకై నదికి వెళ్ళియుండును. యత్నాన్ మృగయమానస్తు నాససాదవనే ప్రియాం శోకరక్తే క్షణ శోకాదున్మత్త ఇవ లక్ష్యతే. రాముడు ప్రయత్నపూర్వకముగా ఎంత వెదకినను వనములో ప్రియురాలు కనబడక దుఃఖము చేత కళ్ళు ఎర్రబడగా అప్పుడు శోకముతో పిచ్చివాడు వలె కనబడుచుండెను. వృక్షాద్వృక్షం ప్రధావన్ స గిరేరద్రిం నదాన్నదీం బభూవ విలపన్ రామః శోకార్ణవ పరిప్లుతః. రాముడు ఒక చెట్టు దగ్గర నుండి మరొక చెట్టు దగ్గరకు, ఒక పర్వతము నుండి మరొక పర్వతము వద్దకు, ఒక కాలువ నుండి మరొక కాలువ దగ్గరికి పరుగెత్తుచూ విలపించుచూ శోక సముద్రములో తేలుచుండెను. అపి కాచిత్వయా దృష్టా సా కదంబ ప్రియా ప్రియా కదంబ యది జానీసే శంస సీతాం శుభాననాం. ఓ కదంబ వృక్షమా, నీవు ఎవరినైనా ఒక స్త్రీని చూచినావా? ఆమె కదంబ పుష్పముల మీద చాలా ప్రేమగలది, నా ప్రియురాలు. నీకు తెలిసినట్లయితే శుభమైన ముఖముగల ఆ సీతను గూర్చి చెప్పుము. స్నిగ్ధ పల్లవ సంకాశా పీత కౌశీయ వాసినీ శంసస్వయది వా దృష్టా బిల్వ బిల్వోపమస్తనీ.
ఓ బిల్వవృక్షమా, బిల్వ ఫలముల వంటి స్తనములు గల నా ప్రియురాలిని చూచినచో చెప్పుము. ఆమె శరీరకాంతి చిగురు వలె మెరయుచుండును. ఆమె పసుపు పచ్చ రంగు పట్టుచీర కట్టుకొని ఉన్నది. అథవార్జున శంసత్వం ప్రియాం తామర్జున ప్రియాం జనకస్య సుతాభీరుర్యది జీవతి వానవా. ఓ అర్జున వృక్షమా, నా ప్రియురాలు ఎక్కడ ఉన్నదో నీవైనా చెప్పుము. ఆమెకు అర్జున వృక్షములన్న చాలా ప్రేమ. భయస్వభావము గల ఆ జనక మహారాజ పుత్రి జీవించి ఉన్నదో లేదో చెప్పుము. కకుభ కకుభోరూం తాం వ్యక్తం జానాతి మైథిలీం యథా పల్లవ పుష్పాఢ్యో భాతి హ్యేష వనస్పతిః. ఈ కకుభ వృక్షము పువ్వులతోనూ చిగుళ్లతోనూ నిండి ప్రకాశించుచున్నది. దీనికి కకుభ వృక్షము మానువంటి తొడలుగల సీతను గూర్చి తప్పక తెలిసి ఉండును. భ్రమరైరుపగీతశ్చ యథా ద్రుమవరోహ్యయం ఏష వ్యక్తం విజానాతి తిలకస్తిలక ప్రియాం. వృక్షములలో శ్రేష్టమైన ఈ తిలక వృక్షము వద్దకు చేరి తుమ్మెదలు పాడుచున్నవి. దీనిని బట్టి ఈ వృక్షమునకు తిలకముపై ఎక్కువ ప్రేమగల సీత తప్పక తెలిసి ఉండును. అశోకశోకాపనుద శోకోపహత చేతసం త్వన్నామానం కురు క్షిప్రం ప్రియా సందర్శనేన మాం. శోకమును తొలగించు ఓ అశోక వృక్షమా, శోకము చేత పీడింపబడిన మనస్సుగల నాకు నా ప్రియురాలిని చూపించి శీఘ్రముగా నీ పేరుగలవానిగా అనగా అశోకుడినిగా చేయుము. యది తాళత్వయా దృష్టా పక్వతాళఫలస్తనీ కథయస్వ వరారోహాం కారుణ్యం యది తే మయి. ఓ తాళవృక్షమా, పక్వమైన తాళఫలముల వంటి స్తనములు గల సీతను నీవు చూచినావా? నీకు నాపై దయ ఉన్నచో అందమైన కటిప్రదేశము గల ఆమె జాడ తెలుపుము. యది దృష్టా త్వయా సీతా జంబు జంబూ ఫలోపమాం ప్రియాం యది విజానీషే నిశ్శంకం కథయస్వ మే. ఓ జంబూ వృక్షమా, నీవు సీతను చూచినావా? నేరేడు పండువలె నున్నగా మెరయుచున్న శరీరము గల సీతను గూర్చి నీకు తెలిసినచో నిస్సంశయముగా నాకు చెప్పుము. అహో త్వం కర్ణికారాద్య సుపుష్పైః శోభసే భృశం కర్ణికార ప్రియా సాధ్వీ శంసదృష్టా ప్రియా యది.
ఓ కర్ణికార వృక్షమా, నీవు ఇప్పుడు మంచి పుష్పములతో ఎంత ప్రకాశించుచున్నావు? కర్ణికార పుష్పములపై మక్కువగల పతివ్రతయైన నా ప్రియురాలిని చూచినావా? చెప్పుము. చూతనీపమహాసాలాన్ పనసాన్ కురవాంధవాన్ దాడిమాననసాన్ గత్వా దృష్ట్వా రామో మహాయశాః మల్లికా మాధవీశ్చైవ చంపకాన్ కేతకీస్తథా పృచ్ఛన్ రామో వనే భాంతః ఉన్మత్త ఇవ లక్ష్యతే. గొప్ప కీర్తి కలవాడు, అందరికీ మనోహరుడు అయిన రాముడు ఆ వనములో అటూ ఇటూ తిరుగుచూ మామిడి చెట్లను, నీపవృక్షములను, పెద్ద సాల వృక్షములను, పనస చెట్లను, గోరింట చెట్లను, చండ్ర చెట్లను, దానిమ్మ చెట్లను, వేగిస చెట్లను, మల్లికా లతలను, మాధవీలతలను, సంపెంగ చెట్లను, మొగలి పొదలను చూచి వాటి దగ్గరకు వెళ్లి ప్రశ్నించుచూ పిచ్చివాడు వలె కనబడెను. అథవా మృగశాభాక్షీం మృగజానాసి మైథిలీం మృగ విప్రేక్షణీ కాంతా మృగీభిః సహితా భవేత్. లేదా ఈ మృగమును అడిగెదను. ఓ మృగమా, లేడిపిల్ల కళ్ల వంటి కళ్ళుగల సీతను ఎరుగుదువా? మృగము నేత్రముల వంటి నేత్రములు గల సీత మృగాలలో కలిసిపోయి ఉండును. వివరణ: మృగము అనగా లేడి అని కూడా అర్థము. గజసా గజనాసోరూర్యది దృష్టాత్వయా భవేత్ తాం మన్యే విదితాం తుభ్యమాఖ్యాహి వరవారణా. ఓ గజమా, ఏనుగు తొండము వంటి తొడలుగల ఆ సీతను నీవు చూచి ఉండవచ్చును. ఓ శ్రేష్టమైన గజమా, నీకు ఆమె తెలియునని తలచెదను, అందుచేత చెప్పుము. శార్దూలయది సా దృష్టా ప్రియాచంద్రనిభాననా మైథిలీ మమ విస్రబ్ధం కథయస్వనతే భయం. ఓ వ్యాఘ్రమా, చంద్రునితో సమానమైన ముఖము కలది నా ప్రియురాలు అయిన ఆ సీతను చూచినచో నిస్సందేహముగా చెప్పుము, నీకేమీ భయము లేదు. కిం ధావసి ప్రియే దూరే దృష్టాసి కమలేక్షణే వృక్షైరాచ్ఛాద్య చాత్మానం కిం మాం న ప్రతిభాషసే.
పద్మముల వంటి నేత్రములు గల ఓ ప్రియురాలా, దూరముగా పారిపోవుచున్నావేమి? నాకు కనబడితివిలే, చెట్ల చాటున దాగియుండి నాకు బదులు చెప్పుటలేదేమి? తిష్ఠ తిష్ఠ వరారోహే నతేస్తి కరుణామయీ నాత్యర్థం హాస్యశీలాసి కిమర్థం మాముపేక్షసే. సుందరమైన కటి ప్రదేశము గల ఓ సీతా, ఆగుము ఆగుము, నా మీద జాలి లేదా? నీకెప్పుడూ ఇంత పరిహాసము చేసే స్వభావము లేదు కదా, ఇప్పుడు నన్ను ఎందుకు ఉపేక్షించుచున్నావు? పీత కౌశేయకే నాసి సూచితావరవర్ణిని ధావంత్యపి మయా దృష్టా తిష్ఠయద్యస్తి సౌహృదం. శ్రేష్టమైన శరీరఛాయగల ఓ సీతా, నీ పచ్చని పట్టుచీరను బట్టి గుర్తించినానులే, నీవు పరిగెత్తుచున్నను చూచినాను. నామీద నీకేమైనా ప్రేమ ఉన్నచో ఆగుము. నైవ సా నూనమథవా హింసితా చారుహాసిని కృచ్ఛ్రప్రాప్తం నమాం నూనం యథోపేక్షితుమర్హతి. లేదా ఆ కనబడినది సీత అయి ఉండదు. సుందరమైన చిరునవ్వుగల ఆమెను ఎవ్వరో చంపివేసి ఉందురు. ఎందుచేతననగా ఇట్లు కష్టములో నన్ను ఆమె ఉపేక్షించదు. నిజము. వ్యక్తం సా భక్షితా బాలా రాక్షసైః పిశితాశనైః విభజ్యాంగాని సర్వాణి మయా విరహితా ప్రియా. చిన్న వయస్సులో ఉన్న నా ప్రియురాలిని నేను దగ్గర లేకుండుటచే పచ్చి మాంసము తినే రాక్షసులు ఆమె అవయవములను అన్నింటినీ ఖండించి తినివేసి ఉందురు, సందేహము లేదు. నూనం తచ్ఛుభదంతోష్ఠం సునాసం చారుకుండలం పూర్ణచంద్రనిభం గ్రస్తం ముఖం నిష్ప్రభతాం గతం. అందమైన దంతములు, పెదవులు, ముక్కు, కుండలములు కలది పూర్ణచంద్రునితో సమానము అయిన ఆ ముఖము రాక్షసులు మృంగివేయునప్పుడు కాంతి విహీనమైపోయి ఉండును. నిజము. సాహి చంపకవర్ణాభా గ్రీవాగ్రైవేయ శోభితా కోమలా విలపంత్యాస్తు కాంతాయా భక్షితా శుభా. నా ప్రియురాలు విలపించుచుండగా బంగారు రంగు కలదై కంఠాభరణముల చేత అలంకరింపబడి అందముగా ఉన్న కోమలమైన ఆమె కంఠమును రాక్షసులు భక్షించి ఉందురు. నూనం విక్షిప్యమాణౌ తౌ బాహూపల్లవ కోమలౌ భక్షితౌ వేపమానాగ్రౌ సహస్తాభరణాంగదౌ.
చిగురువలె కోమలముగా ఉన్న ఆమె బాహువులు కంకణముల చేత బాహుపురుల చేత అలంకరింపబడి ఉన్నవి. వ్రేళ్లు వణకిపోవుచున్న ఆ బాహువులను ఆమె అటూ ఇటూ వేగముగా కదల్చుచుండగా వాటిని రాక్షసులు భక్షించి ఉందురు. నిజము. మయా విరహితా బాలా రక్షసాం భక్షణాయ వై సార్ధే నేవ పరిత్యక్తా భక్షితా బాహుబాంధవా. రాక్షసులు భక్షించుటకే నేను సీతను వదలి వెళ్ళినట్లు అయినది. ఎందరో బంధువులున్న సీత కూడా వర్తకుల గుంపు విడచి వెళ్ళిపోయిన స్త్రీవలే రాక్షసుల చేత భక్షింపబడినది. హా లక్ష్మణ మహాబాహో పశ్యసి త్వం ప్రియాం క్వచిత్ హా ప్రియే క్వ గతా భద్రే హా సీతేతి పునః పునః. అయ్యో మహాబాహువైన లక్ష్మణ, నీకు నా ప్రియురాలు ఎక్కడనైనా కనబడుచున్నదా? అయ్యో మంగళప్రదురాలవైన ప్రియురాలా, ఎక్కడికి వెళ్ళినావు? అయ్యో సీత అని మాటి మాటికి అనుచు విలపించెను. ఇత్యేవం విలపన్ రామః పరిధావన్వనాద్వనం క్వచిదుద్భ్రమతే వేగాత్ క్వచిద్విభ్రమతే బలాత్ క్వచిన్మత్త ఇవాభాతి కాంతాన్వేషణ తత్పరః. రాముడు ఈ విధముగా విలపించుచూ ఒక వనము నుండి మరొక వనమునకు తిరుగుచూ ఒకచోట దుఃఖ వేగము వలన తిరిగిపోవుచున్నట్లు అయిపోయెను. మరొక చోట దుఃఖ బలము వలన భ్రాంతి చెందుచుండెను. మరొక చోట భార్యను వెదకుటలో లగ్నమైన మనస్సుతో ఉన్మత్తుడు వలె అగుచుండెను. సవనాని నదీ శైలాన్ గిరిప్రస్రవణాని చ కాననాని చ వేగేన భ్రమత్య పరిసంస్థితః. ఆ రాముడు ఒక్కచోట నిలబడలేక చాలా వేగముగా వనములకు, నదుల వద్దకు, పర్వతముల వద్దకు, పర్వతములపై ఉన్న సెలయేళ్ల వద్దకు, దట్టమైన అడవుల వద్దకు వెళ్లి అటూ ఇటూ తిరుగుచుండెను. తథా సగత్వా విపులం మహద్వనం పరీత్య సర్వం త్వథ మైథిలీం ప్రతి అనిష్ఠితాశ సచకారమారణే పునః ప్రియాయాః పరమం పరిశ్రమం. రాముడు ఆ విధముగా విశాలమైన మహావనములో ప్రవేశించి అంతటా వెదకి సీత విషయమున ఆశ శిథిలము కాగా ఆమెను వెదకుటకై మరల గొప్ప ప్రయత్నము చేసెను. వివరణ: ఈ సర్గలో వర్ణించిన రామ విలాపము ప్రాచ్యప్రతిలో లేదు, లేకపోవుటయే యుక్తము.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.